tenali లో రోటరీ కళా పరిషత్ మరియు ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఎనిమిదవ తేదీ నుంచి రెండు రోజుల పాటు ప్రథమ స్థాయి ఆహ్వాన నాటికల పోటీలు స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరుగుతాయని రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం మాజీ అధ్యక్షులు కన్నగంటి మురళీకృష్ణ తెలిపారు. బస్ స్టేషన్ వద్ద గల ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో నాటికల పోటీల బ్రోచర్ని ఆవిష్కరించారు.
tenali రోటరీ కళా పరిషత్ అలాగే ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఎనిమిది తొమ్మిది తేదీల్లో స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రథమ స్థాయి ఆహ్వాన నాటికల పోటీలు నిర్వహిస్తున్నట్లు రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం మాజీ అధ్యక్షులు కన్నెగంటి మురళీకృష్ణ తెలిపారు. ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం నుండి పాల్ హారిస్ పురస్కారాన్ని క్లబ్కు చెందిన అన్నే రత్న ప్రభాకర్కు ప్రదానం చేయటం జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా జరిగే సభకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ సోమవరపు వెంకట రాంప్రసాద్, తాళ్ల రాజశేఖర్ రెడ్డి పాల్గొంటారని మురళీకృష్ణ తెలియజేశారు. పురస్కార సభను పురస్కరించుకుని రెండు రోజుల పాటు రాష్ట్ర స్థాయిలో నాటికల పోటీలు నిర్వహిస్తున్నట్లు కన్నెగంటి మురళీకృష్ణ తెలియజేశారు. Edara Ramarao charitable trust chairman Edara Venkata Purnachand మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా అలాగే rotary club of Tenali Vaikunthapuram ద్వారా సమాజానికి వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, దీనిలో భాగంగా రోటరీ క్లబ్ ద్వారా అన్నే రత్న ప్రభాకర్కు పాల్ హారిస్ పురస్కారాన్ని అందచేయడంతో పాటు రాష్ట్ర స్థాయి నాటికల పోటీలను జరుపుకోవడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమాలకి మొదటి రోజు ఎనిమిదో తేదీన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు పలువురు ప్రముఖులు, తొమ్మిదో తేదీన ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు మాజీ శాసనసభ్యులు ఎన్టీఆర్ కళా పరిషత్ వ్యవస్థాపకులు ఈదర హరిబాబు, మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి ముఖ్య అతిథులుగా పాల్గొంటారని ఆయన తెలియజేశారు. ఎనిమిది తొమ్మిది తేదీల్లో కరీంనగర్, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు చెందిన కళా సంస్థలు సాంఘిక నాటికలను ప్రదర్శించడం జరుగుతుందని పూర్ణచంద్ తెలియజేశారు. ఈ సమావేశంలో ఈదర శ్రీనివాసరావు, పావులూరి రాంబాబు, నల్లూరు వెంకటేశ్వరరావు, డి మురళీకృష్ణ, అరవపల్లి శ్రీకాంత్, కాకుమాను ఉపేంద్ర, ఆలపాటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిదవ తారీఖు జూలై ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మన tenali రంగస్థలానికి ఎంతో ఆప్యాయంగా రంగస్థల కళాకారుల కోసం పరితపించేటువంటి ఈదర వెంకట పూర్ణచంద్ గారు మరియు వారి సోదరులు శ్రీనివాస్ గారు, వారి మిత్ర బృందం రోటరీ క్లబ్ tenali వారితో కలిసి సంయుక్తంగా రాష్ట్ర స్థాయి ప్రథమ నాటక పోటీల్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం మన tenaliలో రామకృష్ణ కవి కళాక్షేత్రంలో రేపు సాయంత్రం అంటే ఎనిమిదో తారీఖు సాయంత్రం, తొమ్మిదో తారీఖు నాటకాల ప్రదర్శన మరియు బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంటాయి. ఈ కార్యక్రమాలకి ముఖ్య అతిథులుగా శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మరియు రోటరీ క్లబ్ నుంచి district governor elect Shri రాంప్రసాద్ గారు మరియు మాజీ గవర్నర్ అన్నే రత్నప్రభాకర్ గారు కూడా హాజరవుతున్నారు. మన tenali కళల కానాచి అని చెప్పి అందరం కూడా అనుకుంటాం కాదు, నిజమది. దాన్ని అందరికీ కూడా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా నేడు పూర్ణచంద్ గారి కార్యక్రమాన్ని చేపట్టడం, అందులో మా అందరినీ కూడా భాగస్వాములు చేయటం ఈ ప్రభుత్వంలో కూడా కళాకారులకి మంచి జరిగే విధంగా ఉంటుందని చెప్పి ఈ తొలి నాటక పోటీలు మన నూతన ప్రభుత్వానికి ఒక సందేశాన్ని ఇచ్చి కళాకారులకి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మంచి తోడ్పడే విధంగా ఈ ప్రభుత్వానికి ప్రోత్సాహంగా ఈ కార్యక్రమం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చి అందరూ.
రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో రోటరీ కళా పరిషత్, ఈదర రామారావు చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి ప్రథమ నాటిక పోటీలకు అందరినీ ఆహ్వానిస్తూ ఈ ప్రెస్ మీట్ చేయటం జరుగుతుంది. అట్లానే ఈ కార్యక్రమంలో మంచి మంచి నాటికలు ఆహ్వానించాం. ఆ నాటికలు ఒకళ్ళకు మించి ఒకళ్ళు పోటీలో నిలుస్తారని అది నేను అనుకోవటం. ఈ నాటికల్ని లో ఉత్తమ నాటికని ఎంచుకోవటానికి కూడా చాలా కష్టపడాల్సి వచ్చే పరిస్థితి కనపడుతుంది. అటువంటి మంచి నాటికల్ని ఈరోజు మా మొదటి నాటక పోటీల్లోనే ఎంచుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లానే ఒంగోలు మాజీ శాసనసభ్యులు, ఎన్టీఆర్ కళా సమితి అధ్యక్షులు, వ్యవస్థాపకులు ఈదర హరిబాబు గారు, మాజీ మహిళా చైర్పర్సన్ నన్నపనేని రాజకుమార్ గారు కూడా ఆహ్వానిస్తున్నారు. అట్లానే ఇందులో ప్రప్ర tenaliలో ప్రప్రథమంగా రోటరీ వ్యవస్థాపకుడు పాల్ హారిస్ పేరు మీదుగా మాకు చాలా ఆప్తుడు, ఈ రోటరీ అంటే ప్రాణం పెట్టే అన్నే రత్న ప్రభాకర్ గారికి పాల్ హారిస్ గారి పురస్కారం ఇవ్వటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి అందరూ.